Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక 26వ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో సెంట్రల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జి పోస్ట్ వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్గా ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. నరసింహమూర్తి ట్రైనింగ్ ప్రోగ్రాం పూర్తవుతుంది. ఇండియా వచ్చిన నరసింహమూర్తికి శంకరం గురించి తెలుస్తుంది. మాధవి శంకరాల వివాహం జరుగుతుంది. నరసింహమూర్తి చేసే కాల్స్కి రెస్పాండ్ కాదు సుజాత. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తిని సుజాత క్యాంప్ ఫైర్కు తీసుకుని వెళ్తుంది. అక్కడ తన కోపానికి కారణం చెబుతుంది. ట్రైనింగ్ సమయంలో నరసింహమూర్తిని అతని ట్రైనింగ్ మేట్స్ అయిన ఇద్దరు విదేశీ యువతులు ముద్దు పెట్టుకుంటారు. ఆ విషయంగా అతన్ని నిలదీస్తుంది సుజాత. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 26వ భాగం వినండి. ఆమె మళ్ళీ చెప్పసాగింది. చచ్చి స్వర్గాన ఉన్న మా బామ్మ అంటూ ఉండేది, మగాళ్లపైన ఎక్కువ విశ్వాసం పెట్టుకోకని, పెట్టుకొని నిరాశకు లోను కాకని. మనసారా కడుపారా ఎంత ఆప్యాయంగా వడ్డించు, వాళ్ళు మరొక గిన్నె వైపు చూస్తారని. కానీ నాకున్న బాధల్లా ఒకటే, ఇంతలోనే అంత వేగిరిపాట. భూషణం గారింటి అబ్బాయికి ఇది తగునా? అందరిలా అతడు కూడా మామూలు మనిషేనా అంది. అతడు మాట్లాడలేదు. లేచి నిల్చున్నాడు. ఊపిరి దీర్ఘంగా తీసుకుని వదులుతూ, నాకు గుర్తున్నంత మేర నా జీవితంలో నేనెప్పుడూ అబద్ధం ఆడలేదు. అబద్ధం ఎందుకు ఆడతారు? ఎప్పుడు ఆడతారు? ఎదుటివారిని మభ్యపెట్టడానికి ఆ అవసరం నాకు కలగలేదు. అందులోనూ నేను హృదయపూర్వకంగా ప్రేమించిన అమ్మాయితో నేనెందుకు అబద్ధమాడతాను? పరిస్థితులను బట్టి వశం తప్పి అలా ప్రవర్తించి ఉండవచ్చు. ఇంతసేపు ఒక్కసారంటే ఒకసారి కూడా ఒక వాస్తవాన్ని గుర్తించడానికి నువ్వు ప్రయత్నించనే లేదు. నిప్పు పక్కన దూదిపింజను ఉంచకూడదన్నది. అలా దూది పింజను ఉంచిన వాళ్లదే తప్పని. ఇకపోతే అసలు వాస్తవం ఏమంటే, పుత్తడి బొమ్మలా నేను పెళ్లి చేసుకుపోయే అమ్మాయి మంగళకరంగా కళ్ల ముందు ఉండగా నేనెందుకు మరొక భామామణి కోసం వెంపర్లాడతాను? నిజానికి చెప్పాలంటే ఆ ఇద్దరు తెల్ల అమ్మాయిలు మంచివాళ్లే. కామతృష్ణతో బరితెగించే వాళ్లలా నాకు కనిపించలేదు. త్వరగా ఆవేశానికి లోనయ్యే వాళ్లలా ఉన్నారు అంతే. బట్ ఇక్కడ ఆచారాలు, అలవాట్లు, ఆనవాయితీల గురించి నాకంతగా తెలీదు.
యూరోపియన్లు, లాటిన్ అమెరికన్లు స్త్రీ పురుష సంబంధాల విషయంలో అక్కడి వాళ్ళలా కాకుండా కాస్తంత ఓపెన్గా ఉంటారని విన్నాను. కానీ ఒక భారతీయుడి పట్ల అంతటి వ్యామోహానికి లోనవుతారని నేను అనుకోలేదు. అందున కొన్నాళ్ల పరిచయంలోనే ఒక మగాడి పట్ల ఇంతటి మానసికోద్రేకానికి లోనవడమా? నిజంగా నేనలా అవుతుందని అనుకోలేదు. ఇక వాస్తవం చెప్పాలంటే బిందువంతటి పదంలో సింధువంతట వాస్తవం అన్నట్లు పాలపొంగు వంటి క్యాథరిన్ లిమెండ్ నాన్సీల చేరువ నుండి దూరంగా తొలగి ఉండలేకపోయాను. ఒకసారి కాదు, రెండుసార్లు వాళ్లతో అలా జరిగింది. నాకు వశం తప్పి అలా వాళ్ల ముందు చతికిలబడ్డానికి మరొక కారణము ఉంది. నాకు స్త్రీల శరీరాల నుండి వచ్చే వింతైన సువాసనల హోరు నన్నింతవరకు తాకలేదు. ఇక నా వ్యక్తిగత వ్యవహారాలపైన వ్యాఖ్యానం చేశావు గనుక I should be given the right to defend myself. నువ్వు నమ్ము నమ్మకపో, నాకంటూ కొన్ని విలువలున్నాయి. మా కుటుంబానికి కొన్ని సత్సాంప్రదాయాలున్నాయి. వాటిలో ఒకటి, పసుపుతాడు ఓ ఆడదాని మెడన కట్టకుండా చెంత చేరే సాహసం చేయకూడదన్నది. కాగా ఇంతవరకు విషయం వచ్చింది కాబట్టి నువ్వు అడిగినా అడగకపోయినా నాకు నేనుగా మరొక విషయాన్ని తేల్చి చెప్పాలి. నాకు అవకాశం దొరికింది కదానని వాళ్లతో పడక పంచుకోలేదు. ఈసారి సుజాత కలగజేసుకుంది. ఇంతవరకు విషయాన్ని రానిచ్చి అప్పుడంతటి నిగ్రహం చూపించడం ఎందుకో అని. కారణముంది. నేను పెళ్లి చేసుకుపోయే అమ్మాయి ముఖం నా కళ్ల ముందు మెదిలింది. ఇక విషయాన్ని మరీ సాగదీతకు లోను కానివ్వకుండా నీ దగ్గరికే వస్తాను. నీ నమ్మకాన్ని కోల్పోయాను. ఇక నేనేం చెప్పినా నువ్వు నమ్మే స్థితిలో లేవు. ఇంతవరకు వచ్చిన తర్వాత నీ చెలిమి కోసం ఆరాటపడ్డము సముచితం కానేరదు. కాబట్టి అంటూ అక్కడతడు చట్టున ఆగిపోయాడు. కాబట్టి సుజాత అతని ముఖంలోకి సూటిగా చూస్తూ రెట్టించింది ఆ మాటను. నన్ను మీ ఇంట్లో దిగబెట్టేయి. మీ అమ్మా నాన్నలకు క్షమాపణ చెప్పుకొని ఇండియా వెళ్ళిపోతాను. మా ఇంట్లో వాళ్ళు ఇక్కడకు ప్రయాణం అవ్వకముందే. అంతులేని హృదయ వేదనతో ఆ మాటలన్నాడేమో. నరసింహమూర్తికి తెలియకుండానే కళ్ళ నిండా కన్నీరు ఉబికింది. సుజాతలోని సున్నితమైన మనస్సు ద్రవించింది. ప్రేమకు కారణాలతోనో ఆధారాలతోనో నిమిత్తముండదు. అన్నిటికీ అతీతంగా గంగా ప్రవాహంలా ప్రవహిస్తూ సాగిపోతుంది. ఆమె మౌనంగా లేచి అతన్ని సమీపించి తన చేతి గుడ్డతో అతడి కళ్ళు తుడిచింది. అప్పుడు ఇద్దరి మనసులు ఆర్ద్రతతో దగ్గరకు చేరాయి. అప్పుడేమో పసందైన పరిచయాలు, ఇప్పుడేమో కన్నీటి చుక్కలు పెనవేసుకుని వాళ్లను దగ్గరకు చేర్చాయి. ఇటు చూడండి, ఈరోజు నేనెందుకు ఇంతగా డాషింగ్గా టెంప్టింగ్గా తయారై వచ్చానో తెలుసా?
అతడు తల తిప్పి ఆమె కళ్ళలోకి చూశాడు అయోమయంగా. మీరు వేగిరపాట్లో ఉన్నారేమోనని, నాకు దూరమైపోతారేమోనని నన్ను నేను మీకు అర్పించుకోవడానికి ఇలా మోడర్న్గా వంపు సొప్పును వెళ్ళి విరిసేలా తయారై వచ్చాను. రేపటి మాట తరువాత చూద్దాం, నన్ను అందుకోండి అంది. అతడు తల అడ్డంగా ఆడిచ్చాడు. నిన్న దృష్టితో నేనెప్పుడూ చూడలేదు. నిన్ను కాబోయే జీవన చెరిగా, నాకు కాబోయే బిడ్డల తల్లిగానే చూశాను. ఇప్పుడు నన్నేం చేయమంటావు అన్నాడు. భలేవారే, మిమ్మల్ని కాదనడానికైతే మీకోసం ఇంత ఇదిగా ఎందుకు తాపత్రయపడతాను? ఇంత దూరం ఎందుకు మిమ్మల్ని తీసుకొస్తాను? నిజంగా నాకు మన అనుబంధం వద్దనుకుంటే నాకు ఆ మాట చెప్పడానికి ఫోన్ కాల్ ఒక్కటి చాలదు. ప్రేమ హృదయానికి లాజిక్గా తర్కించడం తెలియదండి. దానికి చిన్నపిల్లలా మారం చేయడమే వచ్చు, మౌనంగా రోదించడమే వచ్చు. ఆ ఒక్క మాటకు అతడు తీవ్రమైన ఉద్విగ్నతకు లోనయ్యాడు. అనంతమైన బాధతో మెలికలు తిరిగాడు. ఎటువంటి స్త్రీని తను బాధపెట్టేశాడు? ఆమెను ఎదురుగా కూర్చుండబెట్టి తనకు తాను దేవి ఉపాసకుడులా మారి మోకాళ్లపైన వంగాడు. నిన్ను బాధపెట్టినందుకు నన్ను క్షమించు సుజాత అంటూ ఆమె రెండు పాదాలను పెదవులతో స్పృశించాడు. ఆ ఒక్క చర్యలోనూ ఆమెకు ఉన్నతమైన పరిపూర్ణమైన మగటిమి కనిపించింది. ఉదాత్తమైన హృదయరాగం వినిపించింది. ఆమె క్రిందకు వంగి అతన్ని రెండు చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంది. ఆశ్చర్యం! అంతవరకు ఆక్రోశం చూపించిన సుజాత ఇప్పుడు ఏకధారగా కన్నీరు కారుస్తూ ఉంది. దుఃఖం కలిగినా సంతోషం కలిగినా స్త్రీకి కన్నీరు పొంగడం ఆకాశం చిమ్మినంత సహజ గుణమేనేమో. అనుకున్న ప్రకారం శ్రీరామ్ దంపతులు క్వారీ సిటీ ఆవల ఉన్న వెంకటేశ్వరాలయ ప్రధాన అర్చక స్వాముల వారి ఆదేశానుసారం నిశ్చితార్థానికి ముందు ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించారు. అదే ఊపున కూతురు చేత చాముండేశ్వరి నోము కూడా చేపించారు. పిమ్మట సర్పదోష నివారణ, సర్వదోష నివారణ కార్యక్రమం సంపూర్ణంగా ముగించారు. నిశ్చితార్థ కార్యానికి ఇండియా నుండి భూషణం దంపతులు, డాక్టర్ నరసింహులు దంపతులు, కొత్త వధూవరులైన శంకరం మాధవి క్యారీ సిటీ చేరారు. అదే రోజు కాబోయే వియంకుల కోసం శ్రీరామ్ విందు భోజనం ఏర్పాటు చేశాడు. నిశ్చితార్థం కార్యానికి నరసింహమూర్తి మర్చిపోకుండా రాజమండ్రి పూర్వీకులకు చెందిన ముంతల సూర్య క్రిస్టోఫర్ కుటుంబాన్ని, training programme incharge Russell Gilbert కుటుంబాన్ని, ఎయిర్ బస్సులో పరిచయమైన లేడీ గ్రేసీ వాళ్ల కుటుంబాన్ని విందు భోజనానికి ఆహ్వానించాడు. అంతా సవ్యంగా జరిగింది. శ్రీరామ్ కుటుంబమంతా దగ్గరుండి చూసుకున్నారు, వాళ్ల కంపెనీ సిబ్బంది తోడ్పాటుతో. మర్నాడు సుజాత వాళ్ల విశాలమైన పెరడు తోటను, రకరకాల పళ్ల వృక్షాలను చూసి వచ్చిన వర్ధనమ్మ దంపతులకు, కూతురు మాధవికి నమ్మలేని ఆశ్చర్యం ఎదురైంది.
సుగాత్రమ్మ అత్తగారైన దివంగత రవణమ్మ గారి చిత్రపటాన్ని చూపిస్తున్నప్పుడు అక్కడికి ఎడంగా కుడివైపున డాక్టర్ నరసింహులు గారి చిత్రపటము వేలాడుతూ ఉండడం చూసి అవాక్కయ్యారు వాళ్ళు. అప్పుడు శ్రీలక్ష్మణ్ కలగజేసుకుని ఆనాడు రాజమండ్రి ఆసుపత్రిలో తమ తల్లికి ఎదురైన ఇక్కట్ల గురించి, సర్జన్గా పనిచేస్తున్న నరసింహులు చేసిన సహాయం గురించి వివరించి గతకాల జ్ఞాపకాల వీచికలను గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ దృశ్యానికి ఉద్విగ్నుడైన నరసింహులు శ్రీలక్ష్మణ్ణి కౌగలించుకున్నాడు. సుమారు 3 దశాబ్దాల క్రితం జరిగినది. నన్నిప్పటికీ మర్చిపోకుండా ఉన్నారంటే మీది ఎంతటి ఉదాత్త గుణం. ఆయన చెప్పింది నిజమే మరి. ఏదైనా దొరుకుతుంది, ఎంతైనా దొరుకుతుంది. కానీ ఈ రోజుల్లో కృతజ్ఞతాభావం ఎక్కడ ఉంటుందని. ఆ లోపల అక్కడికి చేరిన భూషణం గారు తమ్ముడి భుజాన్ని చరిచాడు. నువ్వు గ్రేటరా తమ్ముడు, మన అమ్మా నాన్నలు గాని బ్రతుకుంటే నిన్నీపాటికి ఆకాశానికి ఎత్తేసేవారనుకో. వదిన మాంచాలమ్మ మరిది దగ్గరకు వచ్చి అతడి ముఖాన్ని దగ్గరకు తీసుకుని నుదుట ముద్దు పెట్టుకుంది. మన వంశ ప్రతిష్టను దూర తీరాల తావున ఇనుమడింపజేశావు మరిది అంటూ. అప్పుడు అదను చూసి మోహన చెణుకు విసురుతూ అక్కయ్య చెవుల్లో గుసగుసలాడింది. గొప్ప మామగారింటికి కోడల పిల్లగా వెళ్ళబోతున్నావు, బుద్ధిగా మెసలుకో, పెద్దమ్మకు మాకు ఇబ్బందులు తేబోకు, సరేనా అని. అందర్నీ ఊరంతా తిప్పుకువచ్చిన మూడవ రోజు పెళ్లి ముహూర్తం గురించి చర్చించి వచ్చే నెల శుభముహూర్తం ఉందని తిరుపతిలో పెళ్లి జరిపించాలని తీర్మానించారు. అందరూ ఆ తీర్మానానికి ఏకగ్రీవంగా అంగీకరించారు. ఏడవ రోజు శ్రీరామ్ దంపతులు ఎంత వద్దన్నా వినిపించుకోకుండా ఇండియా నుండి వచ్చిన వారందరికీ కానుకలు అందించారు. ముఖ్యంగా నూతన వధూవరులు శంకరానికి, మాధవికి ప్రత్యేకంగా కొత్త బట్టలు, ఇంటికి కావలసిన ఎలక్ట్రానిక్ సామగ్రి ఇచ్చారు. మరుసటి రోజు నరసింహమూర్తితో పాటు అందరూ ఇండియాకి ప్రయాణమయ్యారు. మళ్లీ తిరుపతిలో అందరూ ఒక్కటవుదామని చెప్పుకుంటూ. కొంటె కోణంగి మోహన మాత్రం నరసింహమూర్తిని వదలకుండా పక్కకు తీసుకెళ్లి చెవిలో గిలిగింతలు పెట్టింది. మరీ దిగులు పడిపోతూ మా అక్కయ్యను అంతలా కళ్ళు పెద్దవి చేసుకుని చూడకు రాజమండ్రి బావా, తమను చూస్తుంటే దానిని ఇప్పటికిప్పుడే మీ ఇంటికి తీసుకెళ్లిపోయేటట్లు ఉన్నావు, కొంచెం ఆగండి మరి. మీ అక్కయ్య సంగతి నా సంగతి తర్వాత చదువు గాని పెళ్లికి 3 రోజుల ముందే వచ్చేయి, లేకపోతే నీ పెళ్లికి మేము రాము, తెలుసు కదూ. అలాగేలే అన్నట్లు తలూపి బావగారికి దారిచ్చింది కారువైపు సాగనంపుతూ. పరిస్థితులు అనుకున్నట్లు అనుకూలంగా జరగవన్నట్లు నరసింహమూర్తి అందర్నీ పెళ్లి ముహూర్తానికి 3 రోజుల ముందే తిరుపతి చేరుకోమని పురమాయించాడే గాని అతడు మాత్రం కొండ చేరుకోలేదు.
పులి మీద పుట్రలా head of the department inspection, vigilance preventive inspection ఒకేసారి ఢీకొన్నాయి, ఒకటి మీదుగా మరొకటి. ఆ కారణాన అతడు ఆఫీసు నుంచి కదలేకపోయాడు. ఆ లోపల అతడి పేరు తదుపరి ప్రమోషన్ లిస్టులో ఉందన్న వార్త కూడా గుప్పుమంది. పై అధికారులెవరూ అతన్ని 3 రోజుల ముందు వెళ్ళకని అడ్డు చెప్పకపోయినా తనే అక్కడుండి ఇన్స్పెక్షన్ టీములు రెండు డబుల్ బ్యారెల్ గన్నులా లేవదీసిన క్వరీలన్నిటికీ క్లియర్ చేస్తూ ఉండిపోయాడు. అంతేకాక రాత్రికి రాత్రి కొన్ని అర్జెంట్ ఫైల్స్ని ఇంటికి తీసుకువెళ్ళి అప్డేట్ చేసి ఇచ్చాడు. అతడు వాళ్ళు లేవదీసిన క్వరీలను అలా సెన్సిటివ్గా తీసుకోవడానికి ఖచ్చితమైన కారణాలు లేకపోలేదు. లేవదీయబడ్డ విజిలెన్స్ క్వరీల గురించి, ప్రస్తావించబడ్డ ఆడిట్ అబ్జర్వేషన్ల గురించి ఇక్కడికిక్కడ ఇన్స్పెక్షన్ టీం వాళ్లతో చర్చిస్తే, నిగ్గు తేలిస్తే రెండు సానుకూలమైనవి జరగడానికి అవకాశముంది. మొదటిది, కొన్ని ఆక్షేపణీయ అంశాలను వాళ్ళు అక్కడికక్కడే తీసివేసే సానుకూలత ఉంది. లేదా కనీసం లేవదీసిన క్వరీల్లోని సీరియస్ని తగ్గించగలిగే అవకాశము ఉంది. అంతేకాదు, కార్యాలయంలో అయితే అటువంటి వాటిని నిదానంగా తీసివేసేందుకు సావకాశము మెండుగా ఉంటుంది, అందుబాటులో ఉన్న దసరాల రెఫరెన్స్తో. కానీ ఒకసారి క్వరీలు ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో పేరాలుగా ముద్రితమై కేంద్ర సచివాలయానికి వెళ్తే అటు తర్వాత దాన్ని డ్రాప్ చేయించడం భగీరథునికి సైతం సాధ్యం కాకపోవచ్చు. అంతెందుకు, కొన్ని క్వరీలు సంవత్సరాల తరబడి వెంటాడవచ్చు కూడాను. ఇవి ఎంతటి తీవ్రంగా బురద జలగల్లా తగులుకుంటాయంటే కొన్నిటిని డ్రాప్ చేయించలేకుండా ఉద్యోగ విరమణ దశకు చేరుకున్న కొందరు సీనియర్ ఆఫీసర్లు రిటైర్మెంట్ రోజున వాళ్లకు చేరవలసిన గ్రాట్యుటీ చేరకుండానే దుఃఖబాధితులై పరాజితుల్లా కృంగిన భుజాలతో గృహాభిముఖులై వెళ్లవలసిన సందర్భాలు కూడా పెక్కు ఉన్నాయి. అయితే అంతటి పని రద్దీలోనూ సమీక్షా సమావేశాల్లోనూ తల మునకలవుతూనే అతడు తన స్వకార్యం మాత్రం మర్చిపోలేదు. తన ప్రియసఖి సుజాత కంగారు పడకుండా ఉండడానికి అతడు వీలు చిక్కినప్పుడల్లా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. పెళ్లి ముహూర్తానికి ముందే సరైన సమయానికి రావడం ఖాయమన్న భరోసా ఇస్తూ. ఆమె ఒకసారి ఒక్కటి మాత్రం అడిగింది, మీ పై అధికారులందరికీ మన వివాహ ఆహ్వాన పత్రిక ముందే ఇచ్చారు కదా, మరి ఇది తెలుసు కూడా మిమ్మల్ని ఎందుకు డీటైన్ చేస్తున్నారు? నిజం చెప్పేదా ప్రియబాంధవి? అందామె. నన్నెవరూ ఉండమనలేదు, నాకు నేనుగా నా కోసం నేనుగా ఉంటున్నాను. అవి ముఖ్య కార్యాలయ వ్యవహారాలు, కొన్ని పైకి చెప్పలేని రాజకార్యాలు, అవన్నీ తరువాత చెప్తాలే. ఎట్టకేలకు ముహూర్తానికి అరపూట ముందు తిరుపతి వచ్చి చేరాడు నరసింహమూర్తి. ఆ వార్త విని పెళ్లి కూతురు విడిదివారు ఊపిరి పీల్చుకున్నారు. అత్తామామలకు ఫోన్లోనే క్షమాపణలు చెప్పి స్నానక్రియలు అయిన తర్వాత దైవ విగ్రహం ముందు పురోహితులు వల్లించిన మంత్రోచ్చారణలు పఠించి హోమాది కర్మలు ముగించి లేచేటప్పటికీ బామ్మర్దులు శంకరం, రామ్మోహన్, రాబర్ట్ ఇద్దరూ వచ్చి అతన్ని తోడుకొని పెళ్లి పందిరివైపు నడిపించుకు వెళ్లారు.
అడ్డంగా ఉన్న తెర వెనుక కుదురుగా కూర్చున్న సుజాతను ఓరకంట చూశాడు నరసింహమూర్తి. వెండి రంగు అంచులో తెల్లచీర కట్టుకుని నుదుట సింధూర కుంకుమతో కలిపిన కళ్యాణ తిలకంతో మంగళకరంగా సింగారించుకొని ఒద్దికగా కూర్చుంది సుజాత. ఒక స్త్రీకి అందం అలరారాలంటే, సొగసు చేకూరాలంటే ఒట్టి యవ్వన పొంగు ఉంటే మాత్రం చాలదు, ఇంకేదో ఉండాలి. అప్పుడే అందం ఇనుమడిస్తుంది. అప్పుడే విచ్చుకున్న మల్లెమొగ్గలా కన్నెతనం పరిమళిస్తుంది. సున్నిత స్త్రీత్వం కమల పుష్పంలా వికసిస్తుంది. దానిని నిండుతనమనాలా లేక నిష్కల్మష పవిత్ర ముఖభావమనాలా? పవిత్ర మంత్రోచ్చరణల మధ్య అగ్నిగుండం ముందు నలువైపులా రాలుతూ ఉన్న అక్షింతల రాసుల మధ్య నరసింహమూర్తి సుజాతకు మూడు ముళ్ళు వేశాడు. ఆమెతో ఏడడుగులు కలిసి నడిచాడు. ఇక పైన తను సుజాతకు భర్తగానే కాక స్నేహితుడిగా ఉంటూ ఆమె అవసరాలను తీరుస్తూ, ఆమెను అనుక్షణం కాపాడుతూ ఆమె సుఖ దుఃఖాల్లో పాలు పంచుకుంటానని అగ్నిసాక్షిగా శపథం చేశాడు. అలా చేస్తూ యథాలాపంగా కళకళ్లాడుతూ ఉన్న పెళ్లి మండపంలోకి చూపు సారించాడు. అప్పుడు అతని మనస్సు లోతున అల్లల్లాడుతున్న ఆలోచన పెళ్ళున మెరుపులా తాకి మాయమైంది. అంతసేపు తన కళ్ళకి అటూ ఇటూగా అందరూ కనిపించారు. అంతకుముందు తనతో అందరూ మాట్లాడారు. ఇప్పుడేమో తనకు వెనక తనకు ముందు ఇంకా కొందరు కనిపిస్తూనే ఉన్నారు, ఇద్దరు తప్ప. అక్కడక్కడ శ్రీలక్ష్మణ్ గారు, ఆయన సతీమణి వైదేహి గారు అతడి కళ్లకు గోచరించలేదు. ఇక మోహన విషయానికి వస్తే అక్కడెక్కడా ఆమె గొంతుక వినిపించనే లేదు. అతడి కళ్ళల్లోని కలవరపాటుని గమనించిందేమో సుజాత మెల్లగా నరసింహమూర్తికి మాత్రమే వినిపించేలా అంది. టెన్షన్ అవ్వకండి, మీరు ఎవరిని వెతుకుతున్నారో తెలుసు, కాసేపాగండి చెప్తాను అంది. ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.